హ్యాండ్ అయితే కట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడైతే వెనక బ్యాక్ అనమాట. అలాగే లైనింగ్ మీద అయితే మామూలుగా తీసేసుకొని తనకి ఎక్స్ట్రా తీసేసి తర్వాత ఇంకా లైనింగ్ ఎంత ఉందో ఆ జాకెట్ ఎంత ప్రకారం ఉందో ఆడైతే ఒక టాకా అయితే ఇచ్చేసుకున్నాను. తర్వాత కుట్ల కోసం అయితే ఇంకొక కాలు ఇంచు పైకి పెట్టుకున్నాను అనమాట. అప్పుడు ఒక సర్కిల్ ఒక బాక్స్ మాదిరిగా అయితే నాలుగు పక్కల గీసేసుకున్నాను. కానీ థర్టీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ వాళ్ళకి ఏంటంటే టూ రెండున్నర అట్టగాని మనం షోల్డర్ ఇచ్చామంటే అది జారిపోతున్నట్టుంటుంది. కానీ వీళ్ళకైతే నేను రెండుంగాలే ఇస్తాను, కింద వచ్చి రెండున్నర ఇస్తాను అనమాట. వాళ్ళకి ఎక్కువ డీప్ అయితే నచ్చరు. అప్పుడు రెండింటికైతే ఒక పెట్టెలాగా గీసేసుకొని అక్కడ రౌండ్ అయితే ఇచ్చేసాను కరువు స్కేల్తో. అప్పుడు తర్వాత ఇంకా షోల్డరు వాళ్ళ ఆది ప్రకారమే ఎంత ఉందో చూసుకున్నాను అనమాట. ఆ ఆది ప్రకారం వాళ్ళకి ఎంత వచ్చిందంటే రెండు వచ్చింది కాబట్టి రెండున్నర వచ్చింది, అది మూడు తీసేసుకున్నాను. ఇంకా షోల్డర్ అయితే చెప్పా, ఇంకా చంక భాగం అయితే చెప్పాను కదా మీకు, ఇంకా ఎనిమిది ఇంచులు ఆమ్ డౌన్ వచ్చింది కాబట్టి అంటే ఆరు ఇంచులు ఉంటుంది అనమాట. అప్పుడు ఆరు ఇంచులకి ఒకట గీత తెచ్చుకొని అప్పుడు రెండు అయితే వేసేసుకొని ఒకటి ఇంగాలు అయితే తీసు చంక డౌన్ తీసుకొని దానికి కూడా అయితే సర్కిల్ అయితే గీసేసాను. ఇప్పుడు ఇంకా కింద ఎనిమిది ఇంచులు వచ్చినప్పుడు మనకు పైన ఏంటంటే ఒక ఇంచు కలుపుకుంటే తొమ్మిది ఇంచులు కూడా చంక డౌన్కి పెట్టాలన్నమాట. అది పెట్టేశాను. అప్పుడు ఎక్స్ట్రా ఖర్చుల కోసం అయితే రెండు ఇంచులు కూడా ఇచ్చేసుకున్నాను. అప్పుడు ఇంకా మధ్యలో డాట్స్ కోసం అయితే సగానికి ఫోల్డింగ్ చేసి మధ్యలో నుంచి నాలుగు ఇంచుల వరకు పెట్టుకుని అటు అటు ఆరు ఇంచు ఇటు ఆరు.